Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో వాస్తు ప్రకారం మన intlo elanti chetlu natalo ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు ఎన్నో రకాల వాస్తు నియమాలను పాటిస్తూ ఉంటారు. ఇల్లు కట్టే విషయం నుంచి ఇంట్లో వస్తువుల అమరికల వరకు ప్రతి ఒక్క విషయంలో వాస్తు నియమాలు పాటిస్తూ ఉంటారు. అలా చాలామంది ఇంట్లో వాస్తు ప్రకారంగా అనేక రకాల మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. అలా వాస్తు ప్రకారంగా పెంచుకునే మొక్కల వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు మెరుగవటంతో పాటు ఆ ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. అయితే అలా వాస్తు ప్రకారం ఇంట్లో పెంచుకోవాల్సిన మొక్కలలో ఈ గుడ్ లక్ మొక్క కూడా ఒకటి. ఇంతకీ ఆ మొక్క ఏది? ఆ మొక్కను ఇంట్లో ఎటువైపు పెంచుకోవాలి? ఆ మొక్క వల్ల కలిగే ఫలితాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాత్రాని మొక్క. ఇంట్లో రాత్రాని మొక్క ఉంటే ఇంటి చుట్టూ సువాసన వెదజల్లుతుంది. ఈ సువాసనకు ఎలాంటి టెన్షన్స్ ఉన్నా కూడా మానసిక ఉల్లాసనం నెలకొంటుంది. ఇది కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, దాంపత్య సంతోషాన్ని మరింత పెంచుతుంది. తద్వారా సంపదకు కొత్త మార్గాల అన్వేషణకు ఉపయోగపడుతుంది. ఈ మొక్కల పూలు లేత పసుపు రంగులో ఉండి అందంగా కనిపిస్తుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోతుంది. champa mokka. ఈ మొక్క ఇంట్లో ఉంటే ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. దీంతో కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, తగాదాలనేవి ఉండవు. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. కుటుంబ అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తుంది. malle mokka. ఈ మొక్క పేరు వినగానే ముందుగా వాటి వాసన గుర్తుకు వస్తూ ఉంటుంది. ఈ మొక్క ఎక్కడ ఉన్నా కూడా ఆ ప్రాంతమంతా సువాసన వెదజల్లుతూ ఉంటుంది. అంతేకాకుండా మల్లెపూలంటే లక్ష్మీదేవి అమ్మవారికి ప్రీతికరం. ఈ మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. parijatha mokka. parijatha mokka ఇంట్లో ఉన్నా కూడా చాలా మంచిది. ప్రతి కోరికను తీర్చుతుంది అని అంటారు. ఈ మొక్క శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైన మొక్క. ఈ మొక్క మానసిక ఒత్తిడిని, ఆందోళనను తగ్గిస్తుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూస్తుంది. మన మనసుకు ఆహ్లాదకరంగా చూడగానే సంతోషం కలిగే మొక్కలను ఇంట్లో పెంచుకోవాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.